హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Akhiiraa Daily vlogs and mix. First time మీరు నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్లో అయితే వస్తాయి. అండ్ ఈ లాగ్ వచ్చేసి అయితే మా ఇంట్లో శివరాత్రి పండుగ మేము ఎలా చేసుకుంటాం, ఏ ఏమేం నియమాలు పాటిస్తాం, మేము ఎలా ఉంటామో మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ అయితే ఇంకా మేమందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా అత్తమ్మ అయితే ఇక్కడ వచ్చేసి ఫొటోస్కి మొత్తం క్లీన్ చేస్తూ ఉంది. క్లీన్ చేసేసిన తర్వాత మా అత్తమ్మ అయితే ఫొటోస్కి మొత్తం బొట్లు పెట్టి నీట్గా అయితే పూజ అయితే చేస్తారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మా అత్తమ్మ అయితే టెంపుల్ మొత్తం క్లీన్ చేసేసి పేపర్స్ అవంతా పెట్టేసి ఇందాక బొట్లు పెట్టిన ఫొటోస్ తీసుకొచ్చి ఇక్కడైతే మొత్తం మంచిగా నీట్గా అయితే సర్దేశారు. ఇలా మా అత్తమ్మకి కొంచెం నేను హెల్ప్ చేస్తూ ఇంకా ఫొటోస్కి మొత్తం ఫ్లవర్స్ అయితే పెట్టేసాము. ఇలా ఫొటోస్కి మొత్తం ఫ్లవర్ పెట్టేసి దీపాలు వెలిగించేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. నా కోసం మా ఆయన మా బాబు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కిందికి వచ్చిన తర్వాత మేమైతే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే వాళ్ళే ఇంకా ముందు నడుస్తున్నారు. మేమైతే ఇక్కడ అన్ని దేవుళ్ళకి సపరేట్ సపరేట్గా అయితే గుడి ఉంటూ ఉంటది. అండ్ ఇక్కడ వచ్చేస్తే శివుడు స్వామి. ఇక్కడ మనం లోపలైతే ఎంటర్ అయిపోయాం. చాలా రష్ ఉంది, చాలా పబ్లిక్ వస్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడు శివరాత్రికైనా న్యూ ఇయర్కైనా పండగలు ఉన్నప్పుడు చాలా రష్ ఉంటది. ఇంకా చుట్టూ అయితే it first time అయితే ఇలా తాడు కట్టిర్రు. ఎందుకంటే శివరాత్రి కదా, చాలా మంది వస్తూ ఉన్నారని ఇలా సైడ్ కి అయితే మొత్తం ఇలా చెట్టు లెక్క కట్టారు. మేమైతే ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. ఇంకా బా మా బాబు అయితే నా కోసం నన్ను ఎత్తుకో ఎత్తుకో అంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసిన తర్వాత మేమైతే టెంపుల్లోకి ప్రదక్షిణ చేసి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా మంది అయితే అభిషేకం అలా చేపించుకుంటున్నారు. ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత ఇక్కడైతే నాగదేవత అండ్ పక్కన శివుడు స్వామి విగ్రహం అయితే ఉంటది. ఇక్కడ వచ్చేసి అయితే కొబ్బరికాయ అలా కొట్టేసిన తర్వాత మేము కొంచెం సేపు కూర్చున్నాము. తర్వాత మేమైతే ఇంకా నెక్స్ట్ టెంపుల్ కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అమ్మవారు ఉంటారు. ఇలా అయితే అమ్మవారి దగ్గర మనకి నంది విగ్రహం ఉంటది. అక్కడ నుంచి చూసి అమ్మవారిని చూస్తే ఏమైనా కోరికలు కోరుకుంటే తీరిపోతాయి. అలా మేము ప్రదక్షిణ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇక్కడైతే కూర్చున్నాము. మా బాబుకి అయితే కొబ్బరికాయ అయితే ఇచ్చాము. తనైతే చాలా మంచిగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా తన కోసం అని మేము టెంపుల్లో అయితే చాలా సేపు అయితే వే- కూర్చున్నాము. తన ఎంజాయ్మెంట్ చూస్తూ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నెక్స్ట్ టెంపుల్ అండి. ఇక్కడ అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అండ్ ఇటు శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇంకా మేము చుట్టూ తిరిగి వచ్చాం కాబట్టి ఇక్కడ వచ్చేసి అయితే మనకి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటది. చాలా పీస్ఫుల్ గా కూడా ఉంటది. మనకి పురాణ కాలంలో కట్టించిన టెంపుల్. నేనైతే ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను ఈ టెంపుల్ చాలా బాగుంటదని. ఇంకా ఇక్కడ కూర్చున్న తర్వాత అయితే మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు.
అండ్ ఇక్కడ పీస్‌ఫుల్‌గా వస్తుంది గాలి అయితే చాలా చల్లగా మనకి వెదర్ కూడా చాలా ఎండగున్నా ఇక్కడైతే టెంపుల్ అయితే చాలా కూల్‌గా ఉంది. ఎందుకంటే మనకి పురాతన కాలంలో కట్టించారు కాబట్టి చాలా బాగుంది. మేము చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఇంకా కొంచెం సేపు అక్కడ కూర్చొని మేమైతే ఇంటికైతే వచ్చేసాం. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే సిక్స్ అలా అయితూ ఉన్నది. ఇంకా మా వాళ్ళైతే పొద్దున నుంచి ఉపవాసం చేస్తూ ఉన్నారు. ఇంకా డే మొత్తం ఉపవాసం చేస్తారు. వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు నీళ్లు కూడా తాగరు. ఇంకా ఈవినింగ్ సిక్స్‌కి అలా మేము పూజ చేసిన తర్వాత వాళ్ళకైతే ఇంకా ఫ్రూట్స్ అయితే మేము ఇస్తాము. అలా అయితే ఇక్కడ మా బావ అయితే అన్ని ఫ్రూట్స్‌ని ఇంకా పేరప్ చేస్తుండ్రు. నీట్‌గా అయితే ఒక ప్లేట్‌లో అయితే పెడుతున్నారు. ఇంకా డేట్స్ మేమైతే అంగూర్ అలా bananas, water melons, musk melon ఇలా తీసుకొచ్చారు. ఇక వాటన్నిటిని ఒక పేరు పేరు లెక్క ఒక ప్లేట్‌లో అయితే మేమైతే ఇలా సర్దేస్తున్నాము. వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నారని వాళ్ళకైతే ఫ్రూట్స్ ఇద్దామని ఇంకా మా మామయ్య అయితే చాలా రకాల ఫ్రూట్సే తీసుకొచ్చారు. ఇక్కడైతే మా బావ అండ్ వాళ్ళ తమ్ముడు ఉదయం నుంచి వాళ్ళు ఉపవాసం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే ఒక ప్లేట్‌లో అయితే ఇలా సగం బనానా అండ్ ఆరెంజెస్, అంగూర్ ఇలా డేట్స్ అయితే ఒక ఎనిమిది, తొమ్మిది రకాల పండ్లయితే ప్లేట్‌లో అయితే మంచిగా సర్దేసుకుంటున్నాము. ఇంకా దేవుడికైతే ఫస్ట్ అయితే మనం ఫ్రూట్స్‌ని ప్రసాదంగా అయితే పెడతాము. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ స్వీట్ పొటాటో. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటది. అండ్ ఇక్కడైతే దేవుడికి ఇష్టమని ఇంకా స్వీట్ పొటాటో కూడా మేమైతే పెట్టేసుకుంటున్నాము. అన్నీ ఒక ప్లేట్‌లో పెట్టేసిన తర్వాత ముందు అయితే దేవుడికి పెట్టిన తర్వాతనే వాళ్ళైతే తీసుకుంటారు. ఇంకా అన్నీ వాళ్ళు అయితే పేరప్ చేసి నీట్‌గా అయితే పెట్టేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే మస్క్ మిలాన్. ఇంకా మస్క్ మిలాన్ అయితే నీట్‌గా క్లీన్ చేసేసి మేమైతే పీసెస్ వైస్‌గా అయితే ప్లేట్‌లో అయితే సర్వ్ చేసుకున్నాము. అండ్ వాటర్ మిలాన్ కూడా ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ కదా, చాలా మందికి ఉపవాసం ఉన్న వాళ్ళకైతే మస్తు బెనిఫిట్ అవుతుంది. వాళ్ళకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ మిలాన్ తీసుకుంటే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా వాటర్ మిలాన్ కూడా పీసెస్ వైస్‌గా మేమైతే ఇక్కడ కోసేసుకుంటున్నాము. ఇక్కడ మా బావ వచ్చేసి అన్ని పండ్లు తనే కోస్తూ తనే పేరప్ చేస్తూ నీట్‌గా అయితే ప్రసాదం లెక్క పెట్టేస్తూ ఉన్నాడు. ఇలా వాటర్ మిలాన్ కోసేసిన తర్వాత అన్నీ చూడండి, ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క ప్రసాదం లెక్క అన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత మేమైతే ఫస్ట్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను ఇలా పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అయితే మా అత్తమ్మకైతే ఇచ్చేస్తున్నారు దేవుడి దగ్గర పెట్టమని. ఇంకా మా అత్తమ్మే అండి ఇక్కడ మొత్తం పూజ చేసేది. ఇంకా నేను వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇక ఉదయం నుంచి ఉపవాసం ఉంటురని మా అత్తమ్మ అయితే వాళ్ళ చేతులతోటి మొత్తం దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నారు. ఇలా అయితే ఇంకా మా అత్తమ్మ అయితే దేవుడికి పెట్టిన తర్వాత ఇలా మేమైతే ఫైవ్ ప్లేట్స్ అలా తీసుకున్నాం కదా. ఇంకా మా కుల దేవతకి ఇంకా మా వాళ్ళకి అందరికీ పెట్టేసిన తర్వాత మేమైతే ఇక్కడ అందరం కూర్చున్నాము. ఇంకా వాళ్ళు ఉదయం నుంచి తినలే కాబట్టి వాళ్ళకి ఫస్ట్ పెట్టిన తర్వాత మేము తింటాము. ఇక్కడ చూడండి మా బాబు ఎలా కూర్చుండో. ఇంకా ఫ్రూట్స్ అంటే తనకి చాలా ఇష్టం. ఇంకా మా బాబు అయితే మా వారి దగ్గర అయితే కూర్చున్నారు.
ఎప్పుడు ఇస్తుంది?
మా అత్తమ్మ ఎప్పుడు ఫ్రూట్ ఇస్తది, ఎప్పుడు తిందామని తనైతే చాలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా అత్తమ్మ అయితే అన్నీ పెట్టేసిన తర్వాత ఒకేసారి ఇచ్చేద్దామని మొత్తం అయితే సర్దేస్తున్నారు. సరే అని ఇక్కడ మా బావ అయితే ఈ ప్లేట్లో ఇన్ని ఫ్రూట్స్ పెట్టాలి, ఇన్ని ఫ్రూట్స్ పెట్టాలని చూపిస్తున్నారు. ఇంకా అన్ని ఫ్రూట్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళకి ఇచ్చేద్దామని అనుకున్నాము. మార్నింగ్ నుంచి వాళ్ళైతే ఫుడ్ ఏం తీసుకోలేదు, అలాగే వాటర్ కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా వాళ్ళకైతే ఫ్రూట్స్ అయితే ఎక్కువ పెట్టేద్దాము. ఇంకా వాళ్ళైతే ఈవినింగ్ పూటే ఫ్రూట్స్ తీసుకుంటారు ఇంకా డే మొత్తంలో. ఇంకా నైట్ కూడా ఏం తినరు. ఇలా జాగారం చేసిన తర్వాత ఇంకా మార్నింగే వాళ్ళు ఫుడ్ తీసుకుంటారు. ఇంకా మా అత్తమ్మ వచ్చేసి అయితే ఇక్కడ అయితే ఫస్ట్ అయితే ఉదయం నుంచి ఉన్నారు కాబట్టి కొబ్బరి నీళ్ళు అయితే పోస్తున్నారు. ఇంకా అందరికీ ఫస్ట్ అయితే కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాతనే ప్రసాదం తీసుకోవాలని. ఇంకా సరే అని మేము కూడా అయితే ఇక్కడైతే కొబ్బరి నీళ్ళు అయితే తీసుకున్నాము. ఇక్కడ తీసుకున్న తర్వాత మా అత్తమ్మ కూడా తను తీసుకొని ఇంకా సైడ్కి అయితే పెట్టేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ అయితే మా బావకి ఇచ్చారు, ఆయన ఇంటికి పెద్ద కాబట్టి. తర్వాత వాళ్ళ తమ్ముడికి, ఇంకా మా మామయ్యకి, ఇంకా మా నాన్నకి అందరికీ ఇస్తూ ఉన్నారు. ఇంకా అందరం ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత అందరం కలిపి ఒకేసారి అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా ఇక్కడ చూడండి, నా ప్లేటింగ్ అయితే ఇలా ఉంది. ఇక్కడైతే sweet potato, watermelon, dates, grapes and oranges అయితే ఇలా తీసుకున్న తర్వాత ఇలా అయితే మా డే శివరాత్రి అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇక్కడ అయితే మార్నింగ్ లేవగానే ఇలా అయితే పూజ అయితే చేసుకుని దీపాలు అయితే వెలిగించుకున్నాము. ఇంకా దేవుడి ముందే మేము ప్రసాదం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మార్నింగ్ లేవగానే వాళ్ళ ఫుడ్ కోసం అయితే మిర్చి బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా ఫస్ట్ అయితే మిర్చి బజ్జీ అయితే చేసేసాము. ఇంకా మా అత్తమ్మ అయితే తను అయితే చాలా ముందే లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మిర్చి బజ్జీ అండ్ ఇంకా అప్పడాలు కూడా ప్రిపేర్ చేశారు. ఎందుకంటే పప్పు కూడా ప్రిపేర్ చేశారు. అందులో కాంబినేషన్ వచ్చేసి అప్పడాలు అయితే ప్రిపేర్ చేశారు. ఇక్కడ చూడండి, మిర్చి బజ్జీ అయితే టేస్ట్ చాలా బాగుంది. మేమైతే ఈ మిర్చి అయితే ఇన్స్టెంట్గా అయితే స్విగ్గీ మార్ట్ నుంచి తీసుకున్నాము. మనకి ట్వెల్వ్ మినిట్స్లో అయితే డెలివరీ అయితే చేస్తారు. మేమైతే ఇంకా మిర్చి బజ్జీ అయితే ప్రిపేర్ చేసాము. అండ్ ఇక్కడ అయితే నేను చూపించేది టమాటా పచ్చడి. టమాటా పచ్చిమిర్చి వేసి మా అత్తమ్మ అయితే పచ్చడి అయితే చేశారు. అండ్ పప్పు పప్పు కాంబినేషన్ అండ్ పాపడాలు పప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా. టేస్ట్ వైజ్ అయినా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం పప్పు అండ్ పాపడాలు అంటే. ఇంకా మా అత్తమ్మ చూడండి మిర్చి బజ్జీ అయితే వేస్తున్నారు. స్విగ్గీ మార్ట్ నుంచి మేము మిర్చి బజ్జీ ఆర్డర్ చేస్తే సైజ్ అయితే మిర్చిది చాలా పెద్దగా ఉన్నది. అందుకే మేమైతే ఇంకా ఆఫ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఫుల్గా వేసేసాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మా మామయ్య అయితే ప్లేటింగ్ అయితే పెడుతున్నాడు ఇంకా ప్రసాదం కొరకు. ఇంకా ఫస్ట్ అయితే వైట్ రైస్ అండ్ మేమైతే ఇంకా పాయసం కూడా వండినాము. ఇంకా ఒక సైడ్ అయితే పాయసం, బజ్జీలు, ఇంకా పప్పు, ముద్దపప్పు అండి. దేవుడికైతే ముద్దపప్పు అంటే ఇష్టమని ఇంకా ఇక్కడైతే ముద్దపప్పు అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా అందులో నెయ్యి ఇలా అయితే కొన్ని మేము ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ మేము ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ వచ్చేసి వైట్ రైస్, ఇంకా వైట్ రైస్ అండ్ పప్పు, ఇంకా మిర్చి బజ్జి అండ్ వడియాలు, ఇంకా చట్నీ, బెల్లం పాయసం అలా కొన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా అందులో మర్చిపోయామని డేట్స్ కూడా యాడ్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి అయితే నిన్న దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం అయితే తీసేసుకున్నాము. ఇంకా మొత్తం క్లీన్ చేసేసి మంచిగా మళ్ళీ మార్నింగ్ అయితే గుడిని నీట్గా క్లీన్ చేసేసి ఇక్కడ అయితే దీపం అయితే వెలిగించుకున్నాము. ఇక్కడ మా బాబు అయితే తనైతే సాంగ్ పాడుతున్నాడు. మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మార్నింగే తను తొందరగానే లేచిండు. ఇంకా మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత దేవుడికి నైవేద్యం పెడదామని మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాం. మా అత్తమ్మ అయితే తనైతే ఇంకా మా అత్తమ్మ అయితే ఫ్రెష్ అయ్యి అయితే వచ్చారు. ఇంకా వాళ్ళతోటి అయితే ప్రసాదం అయితే పెట్టించారు ఇంకా దేవుడి దగ్గర. ఇంకా మార్నింగ్ అయితే వాళ్ళైతే ఇలా మంచిగా రెడీ అయ్యి ఇంకా దేవుడి పేరుతోటి తలుచుకుంటా మేమైతే గుడిలోకి ప్రసాదం పెట్టాము. ఇలా మొత్తం ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాము మేమైతే. ఇంకా వాళ్ళు ఉదయం నిన్న ఉదయం నుంచి ఏం తినలే, ఈవినింగే ఫ్రూట్స్ తీసుకున్నారు కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మేము అలా నెక్స్ట్ డే మేము ఫోర్ థర్టీకి అయితే అలా లేసేసి ఇన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా వాళ్ళు ఉదయం నుంచి ఉపవాసం ఉన్నారని మొత్తం అయితే ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేసి వాళ్ళైతే ఇంకా దండం పెట్టుకున్న తర్వాతనే తింటారు. ఇక్కడైతే మేము శివరాత్రి అయితే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము, చాలా పద్ధతిగా అయితే పాటిస్తూ ఉంటాం. ఇక్కడ వచ్చేసి అయితే మా బాబు కూడా జాయిన్ అయిపోయిండు వాళ్ళల్లో. ఇంకా ప్లేటింగ్ కూడా తనకైతే పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళైతే స్టార్ట్ చేసిన తర్వాతనే మేము కూడా తింటాం. ఇంకా వీళ్ళు తిన్న తర్వాతనే మేమైతే జాయిన్ అవుతాం. ఇలా మా కజిన్స్ వాళ్ళని, మా రిలేటివ్స్ అందరినీ పిలిచి మేమైతే శివరాత్రి అయితే చాలా మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము. నా వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Thank you for watching.